గురుగారు, మరి ఈ సంవత్సరం కర్కాటక రాశి వారికి ఎలా ఉండబోతుంది?
కర్కాటక రాశి వారికి మనకి ఆదాయం ఎనిమిది, వ్యయం రెండుగా ఉంది.
హ్మ్.
అలాగే రాజ్యపూజ్యం ఏడు, అవమానం మూడుగా ఉంది. కాబట్టి మనకేమవుతుందండి, ఆదాయం అధికంగా ఉంది కర్కాటక రాశి వారికి. క్రోధినామ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో కర్కాటక రాశి వారందరికీ కూడా అష్టమ శని నడిచింది.
హ్మ్.
అష్టమ శని ప్రభావం వలన ఒక్కొక్కడికి రెండు సార్లు వీళ్ళంతా కూడా ప్రయత్నించడము, అనేకమైనటువంటి యాక్సిడెంట్స్ లాగా కింద పడ్డము, లేకపోతే ఏదో ఒక రకంగా ఉండడం, కానీ మనకేమీ కాదు, ఎస్కేప్ అవుతాం మనము. ఆ విధంగా ఈ కర్కాటక రాశి వాళ్ళకి జరగడం జరిగింది.
హ్మ్. ఓకే.
ఇక కర్కాటక రాశి వారికి లాభంలో ఉన్నటువంటి గురుగ్రహ ప్రభావం వలన ఫస్ట్ టెస్ట్ టెస్టులు బ్రహ్మాండంగా చదువు చదివి రాసినప్పటికీ కూడా ఈ అష్టమ గురుగ్రహ ప్రభావం వలన వీళ్ళు ఈవాల్యుయేటర్స్ ఎవరైతే వాల్యూ చేస్తారో అటువంటి వాళ్ళంతా కూడా సరిగ్గా చేయకపోవడం వల్ల ఈ విద్యార్థులందరూ కూడా కొంతమంది ఫెయిల్ అయిపోవడానికి అవకాశాలు వచ్చినాయి.
హ్మ్.
అంటే ఒకటికి రెండు సార్లు ప్రయత్నించాలి కాబట్టి మళ్ళీ రీవాల్యుయేషన్కి వీళ్ళు అప్లై చేసినప్పుడు వీళ్ళు పాస్ అయిపోయారు అని యూనివర్సిటీ చెప్పడం విస్మయానికి గురి చేస్తూ ఉంటుంది. కాబట్టి అలాగే వ్యాపారాల్లో కూడా పెళ్లి చూపుల్లో కూడా ఒకసారికి వెళ్ళి ఒక పెళ్లి చూపులు చూసేసి నేను సెలెక్ట్ అయిపోవాలంటే కుదరదు.
హ్మ్.
అందువలన మనకి అనేకమైనటువంటి ఒకటికి రెండు సార్లు ప్రయత్నించాల్సినటువంటి అవసరం వీళ్ళకి కర్కాటక రాశి వాళ్ళకి ఉంది.
ఓకే.
వృత్తి, వ్యాపార, ఉద్యోగ విషయాలలో వీళ్ళందరూ కూడా ధనాన్ని ఇబ్బడి ముబ్బడిగా సంపాదించడం అనేటటువంటిది జరుగుతుంది. కర్కాటక రాశి వాళ్ళు ఎప్పుడు కూడా కెరీర్ ఓరియంటెడ్ పర్సన్స్ కాబట్టి వీళ్ళంతా కూడా వృత్తికి ప్రాధాన్యత ఇస్తారు.
హ్మ్.
అయితే కర్కాటక రాశి వాళ్ళందరినీ కూడా మనం జాగ్రత్తగా అబ్జర్వ్ చేసినప్పుడు ఒకటి కనబడుతుందమ్మా, అదేమిటంటే భార్యాభర్తల మధ్య ఇద్దరు కొట్లాటలు కొట్టుకుంటున్నారు.
హుహు.
కొట్ల కొట్లుకొని రీకన్సైల్ రీకన్సైల్ అమ్మో అని చెప్పేసి మళ్ళీ రైట్ టు కాంజుగేషన్ అనేటటువంటి కేసులు కోర్టులో వేసుకోవడము, ఇలా నన్ను కాపురానికి తీసుకెళ్ళు అని ఆడవాళ్లే మగవాళ్ళపైన కేసులు వేయడం అనేటటువంటిది ఈ సంవత్సరం అంతా కూడా జరుగుతుంది. అయితే ఇంకా కూడా బెంచ్ మీదకి రాలేదండి మరి ఈ కేసులన్నీ కూడా అని అనుకునేటటువంటి వాళ్ళందరికీ కూడా ఈ యొక్క విశ్వావసునామ సంవత్సరంలో బెంచ్ పైన కేసులు రావడం జరుగుతుంది.
ఓకే. హ్మ్.
ఇక అన్ని రాశుల వారికి ఆదాయాలు ఇస్తుంది కాబట్టి అందులో భాగంగానే కర్కాటక రాశి వారికి ధనాన్ని బ్రహ్మాండంగా ఇప్పిస్తుంది. అయితే ఈ కర్కాటక రాశి వారంతా కూడా గత సంవత్సరంలో మిథున రాశి వారు పడినటువంటి బాధలు ఈ సంవత్సరంలో వీళ్ళు పడాలి. ఏదో రకంగా ఈ యొక్క పోలీస్ స్టేషన్ మెట్లు, కోర్టుల కేసుల మెట్లు ఎక్కాల్సినటువంటి అవసరం ఈ కర్కాటక రాశి వారికి ఉంది.
హ్మ్.
ఈ కర్కాటక రాశి వారికి మనకి మే ఇరవై నాలుగో తేదీ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం తర్వాత ధనస్థానంలోకి కేతుగ్రహం రావడం వల్ల వీళ్ళందరికీ కూడా ఎలా ఉంటుందంటే రహస్య సంపాదన. పాము ఎలాగైతే ఎంత స్పీడ్గా వచ్చేస్తుంది ఇక్కడి నుంచి ఇక్కడికి అంత స్పీడ్గానే వీళ్ళు సంపాదించడం జరుగుతుంది.
అవునవును.
కానీ ఎప్పుడు వస్తుంది, ఎలా వస్తుంది అనేటటువంటిది మిస్టరీ కాబట్టి అందుకనే దీన్ని మిస్టిక్ ప్లానెట్స్, అకల్ట్ ప్లానెట్స్ అని అంటారు. అదేవిధంగా వీళ్ళంతా కూడా మంత్రతంత్రాలు అనేటటువంటి వాటిపైన ఆసక్తి పెరుగుతుంది. ఈ జ్యోతిష ఆర్ష విద్యలన్నీ కూడా నేర్చుకోవడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే ఇవి ఈ రాశి వారంతా కూడా మనకి కర్కాటక రాశి వారు విదేశాలకి వెళ్ళాలి అనేటటువంటి ఆలోచనలతో అందరూ కూడా ప్రయత్నిస్తూ ఉంటారు. అందులో కొంతమంది సఫలీకృతులు అవడానికి అవకాశాలు ఉన్నాయి.
హ్మ్.
విద్యార్థులు కూడా లాస్ట్ ఇయర్ వెళ్ళినటువంటి వాళ్ళంతా కూడా సంపాదించుకుంటున్నారు. కానీ మనం ఈ సంవత్సరం ట్రంప్ వచ్చిన తర్వాత వెళ్ళి అక్కడ ఉద్యోగాలు చేయనివ్వకుండా మనల్ని ఇబ్బంది పెడుతున్నాడు అనేటటువంటి ధోరణితో మానసికమైనటువంటి అశాంతిని మే ముప్పై రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం వరకు వీళ్ళంతా కూడా పడడం అనేటటువంటివి జరుగుతుంది. అయితే దానికంటే కూడా మనకి అంతకంటే ఎక్కువ లెవెల్లో మే ముప్పై రెండు వేల ఇరవై ఇరవై ఐదో సంవత్సరం తర్వాత మనకి ఆ యొక్క రాహు మీనరాశి నుంచి మన కుంభరాశిలోకి రావడం, మరి అష్టమ స్థితిగతుడు అవడం, కాబట్టి రాహు మానసికమైనటువంటి డిప్రెషన్స్ తీసుకురావడానికి అవకాశాలు ఉంటాయి.
హ్మ్.
కాబట్టి ఇలాంటి డిప్రెషన్స్కి మనం తావివ్వకుండా కర్కాటక రాశి వాళ్ళంతా కూడా చాలా మొండిగా బండగా తయారయ్యి ఆత్మహత్యా సదృశ్యమైనటువంటి సమస్యలు వచ్చినప్పటికీ కూడా వాటిని ఎదుర్కొనే విధంగా ఎదుర్కొని తీరాలి. అదేవిధంగా ఈ కర్కాటక రాశి వాళ్ళందరికీ కూడా పైల్స్ లాంటి వ్యాధులు రావడానికి అవకాశాలు ఉన్నాయి. అంటే శరీరం నుంచి మనకి బ్లడ్ బయటకు పోవడం అనేటటువంటిది మనకి కారణం లేకుండా ఇలాంటి రోగాలు రావడానికి అవకాశాలు ఉంటాయి.
ఓకే. హ్మ్.
కాబట్టి జాగ్రత్తగా ఆహార వ్యవహారాల్లో వీళ్ళు కాస్త జాగ్రత్తలు తీసుకోవాలా. అండ్ ఈ కర్కాటక రాశి వారికి చక్కగా ఈ సంవత్సరము అదృష్ట సంఖ్య రెండు, అలాగే అదృష్ట కలరు తెలుపు, అలాగే చక్కగా అదృష్ట వారము సోమవారము.
హ్మ్. సోమవారం.
కాబట్టి ఈ విధంగా ఈ కర్కాటక రాశి వాళ్ళు డిఫెన్స్లో పనిచేస్తున్నటువంటి వాళ్ళు వాళ్ళందరికీ కూడా భార్యాభర్తలతో మేము దూరంగా పిల్లల్ని కలుసుకోవాలండి అని అంటే లాంగ్ లీవులు ఇవ్వడం అనేటటువంటిది వీళ్ళకి దొరుకుతుంది.
హ్మ్.
కాబట్టి అన్ని వర్గాల వారిని కూడా సంతృప్తిపరిచే విధంగా ఆయుర్వేదం డాక్టర్లు, హోమియోపతి డాక్టర్లు వీళ్ళందరూ కూడా పైకి వస్తారు. లాయర్లు, డాక్టర్లు, ఈ స్వతంత్ర వృత్తిలో ఉన్నటువంటి చార్టెడ్ అకౌంటెంట్స్, అలాగే కాస్ట్ అకౌంటెంట్స్, ఎవరెవరైతే స్వతంత్ర వృత్తులు చేసుకుంటున్నారో అటువంటి వాళ్ళందరి పరిస్థితి కూడా చాలా బాగుంటుందమ్మా.
ఓకే. పరిహారాలు కూడా చెప్పేసేయండి గురుగారు.
ఈ కర్కాటక రాశి వారందరికీ కూడా పరిహారాలు ఏమిటంటే మనకి అష్టమ రాహుగ్రహ జరుగుతోంది కాబట్టి రాహు జపం చేసుకోవాలి, రాహు స్తోత్రాలు చదువుకోవాలి, రాహుకి కిలోంపావు మినుముల్ని ఆవు పేడ రంగు ఉన్నటువంటి వస్త్రాలను ఇచ్చి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకు దానం చేసుకోవాలా.
హ్మ్.
అదేవిధంగా నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణ చేసుకోవాలా. అదేవిధంగా ఒక రావి చెట్టును సెలెక్ట్ చేసుకోవాలా. ఆ రావి చెట్టుకు బకెట్ నీళ్లు ప్రతిరోజు పోయాల్సిందే. అదేవిధంగా ప్రతిరోజు ప్రదక్షిణాలు చేస్తే మనకు టైం సరిపోకపోతే ఏదో ఒక ఐదో మూడో ఏడో అనేటటువంటి లెక్కతో ప్రదక్షిణాలు చేసుకోవాలి. కానీ శనివారం నాడు మాత్రం ఏ రోజు చేసినా ఏ రోజు చేయకపోయినా నూట ఎనిమిది ప్రదక్షిణాలు మాత్రము ఖచ్చితంగా ఈ కర్కాటక రాశి వారు శనివారం నాడు చేసుకోవాలమ్మా. ఈ విధంగా కనుక చేసుకుని మరి లలితా త్రిపుర సుందరి అమ్మవారు ఆమెని చక్కగా, ఆమె దుర్గా, అందుకని ఓం దుర్గతి నాశిని దుర్గే జయ జయ సద్గతి దాయిని సదయే జయ జయ అని చెప్పి ఓం హ్రీం దుమ్ దుర్గాయే నమః అనేటటువంటి మంత్రంతో కుంకుమార్చన కనుక ఇంట్లో రోజు చేసుకోవాలా. అలాగే దేవాలయాలకు వెళ్ళాలనుకునేటటువంటి వాళ్ళంతా కూడా ఎవరైతే ఉన్నారో మరి ఆంజనేయ స్వామి వారి యొక్క దేవాలయాలకి వీళ్ళు శనివారం నాడు వెళ్తే సరిపోతుందమ్మా.
ఓకే.